గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి వృషభ రాశిలో పుట్టినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మరి వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. Welcome to my channel. ఈ రాశిలో వృషభ రాశిలో జన్మించినటువంటి పురుషుడు శారీరకంగా బలంగా ఉంటాడు, మంచి ఆరోగ్యవంతుడు, జీవితంలో చాలా వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేస్తాడు, స్వప్న జగత్తులో తేలిపోతాడు, ఊహాజనితమైనటువంటి ఆలోచనలకు భావోద్రేకములకు లొంగిపోడు, సత్యాన్ని జా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తాడు, పరుల సలహాలు పాటించడు. ఒకవేళ ఆ సలహాలు నచ్చితే అవి ఎంతవరకు ఉపయోగపడతాయి అని క్షుణ్ణంగా విశ్లేషణ చేసుకొని కానీ వాటిని ఆచరణలో పెట్టడు. జీవిత విలువలు మరియు నిజాలను గ్రహించి దానికి అనుగుణంగా జీవనం సాగిస్తాడు. ఈ వృషభ రాశి వారు ఎక్కువ భవిష్యత్తు గురించి జాగ్రత్త పడతారు. ఈ రాశి వారికి తన భార్యా పిల్లల మీద అత్యంత ప్రేమ, అభిమానాలుంటాయి. విచిత్రం ఏమిటంటే వృషభ రాశిలోని పురుషులకు తన భార్యా పిల్లల మీద ఎంత ప్రేమ చూపినా కానీ దానికి అనుగుణంగా వాళ్ళు ఉండలేకపోతారు. దాని వలన జాతకుడు తన బాధ్యత నేను సరిగ్గా నెరవే నెరవేరుస్తున్నానో లేదో అనేటువంటి అనుమానం కలిగి ఉంటారు. కానీ దాని వెనుక ఉన్న నిజమైన ప్రేమను మర్చిపోతారు. దీనికి కారణం వారి దగ్గర నుండి తనకు రావలసిన గౌరవ గౌరవాభిమానాలు, ప్రేమ సరిగ్గా వాళ్ళు ఇవ్వకపోవటమే. ముఖ్యంగా వృషభరాశి పురుషుడు సంసారంలో స్త్రీ ప్రాముఖ్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ విషయాల్లో ఆమోదం తుది నిర్ణయం అయిన భర్త ఎన్నిసార్లు సంతోషం తన ఆమోదం తెలుపడు. ఈ రాశివారు సంసారంలో స్త్రీ ప్రాముఖ్యం స్త్రీకి ప్రాముఖ్యత ఎక్కువగా ఇస్తాడు. తుది నిర్ణయం భార్యతో అవుతుంది. వృషభ రాశి జాతకుడు సహజంగా యవ్వనంలో మనస్ఫూర్తిగా తాను కోరిన కన్యను వివాహం చేసుకుందామనుకుంటాడు. పరిస్థితుల ప్రభావం వల్ల తనకంటే అన్ని విధాల రూపము, గుణము, విద్య, ధనము, సంపాదనలో సరికాని కన్యను వివాహం చేసుకుంటాడు. అలా చేసుకున్న ఆ స్త్రీతో, ఆ భార్యతో పొరపాట్లు లేకుండా పొరపాట్లు లేకుండానే సంసార జీవనాన్ని సాగిస్తాడు. ఈ ఈ రాశి జాతకులకు కొంచెం సహనం ఎక్కువగా ఉంటుంది. విమర్శలకు విమర్శలను తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ ఆ విమర్శలే ఎక్కువ కాలం ఉంటే ఒప్పుకునేటువంటి తత్వం ఉండదు వీళ్ళకు. ఎందుకంటే భార్యాపిల్లలు హద్దులో ఉండాలని, సాంప్రదాయ సిద్ధంగా ఉండాలని, పెద్దలకిచ్చే గౌరవంలో ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మణరేఖ దాటకూడదని వారి బలీయమైనటువంటి విశ్వాసం.
ఈ రాశి పురుషుడు విచ్చలవిడిగా ధనం ఖర్చు పెట్టడు. ఏది ఖర్చు పెట్టాలన్నా కానీ ఆచితూచి అవసరానికి ఉపయోగపడుతుందా లేదా అని చెప్పి ఆచితూచి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ముఖ్యంగా ఏదైనా వస్తువు కొన్నప్పుడు అది ఎంత ఉపయోగం, మరి అది ఎంత నచ్చితే వాటి లోటుపాట్లను క్షుణ్ణంగా విశ్లేషించి కానీ వాటిని ఆచరణలో పెట్టడు. కొనేటువంటి తత్వం కల కల ఉండదు. జీవితంలో విలువలు మరియు నిజాలు గ్రహించి దానికి అనుగుణంగా జీవనం సాగిస్తాడు. ఈ వృషభ రాశి వారు ఎక్కువ భవిష్యత్తు గురించి జాగ్రత్త పడతారు. ఈ రాశి వారికి తన భార్యా పిల్లల మీద అత్యంత ప్రేమాభిమానాలు ఉంటాయి. విచిత్రం ఏమిటంటే వృషభ రాశి వారిలోని పురుషులు తన భార్యా పిల్లల మీద ఎంత ప్రేమ చూపినా దానికి అనుగుణంగా ధీటుగా స్పందించరు. దాని వలన జాతకుడు తన బాధ్యతను నెరవేరుస్తున్నాననుకుంటాడు, కానీ నెరవేర్చలేకపోతాడు. ముఖ్యంగా వృషభరాశి పురుషుడు సంసారంలో స్త్రీ ప్రాముఖ్యతమే ఎక్కువగా ఉంటుంది. వృషభరాశి జాతకుడు సహజంగా యవ్వనంలో మనస్ఫూర్తిగా తాను కోరిన స్త్రీని వివాహం చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతాడు. కాబట్టి ఇది ఎంత ఉపయోగం మరియు ఎంతకాలం ఉంటుంది అనేటువంటి ఆలోచనలు చేసుకుంటూ వస్తువులను మాటుకుంటూ ఈ మెలకువలన్నీ కూడా చూసుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. ఎక్కువ సరదాలు, జల్సాలు, విలాసాల జోలికి పోయేటువంటి తత్వం ఉండదు. ఈ రాశి వారికి శ్రీవాంఛ ఎక్కువ, కానీ తప్పుడు మార్గాలు వెళ్ళేటువంటి అవకాశం లేదు. తప్పుడు మార్గాలకు వెళ్ళడు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి స్త్రీ అయితే ఈ వృషభ రాశిలో పుట్టిన స్త్రీకి తన మీద తనకు నమ్మకం ఎక్కువగా ఉంటుంది. స్వయంగా ఆలోచించి నిర్ణయమైన తీసుకోగలిగే శక్తి కలది. ఇతరులకు కూడా ఆయా సమయ సందర్భాలను బట్టి చక్కటి సలహాను ఇచ్చేటువంటి తత్వం కలదు. ఈమె ఇచ్చే సలహాలు కొంచెం కఠినంగా ఉన్నా వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటాయి. మెత్తటి స్వభావం కలవారు, ధైర్యం లేనివారు ఈమె సలహాలను పాటించలేరు. ఈ రాశి స్త్రీలు అనారోగ్యం అనేది ఎరగరు. సాధారణంగా మంచి ఆరోగ్యంతో బలంగా ఉంటారు. శారీరక శ్రమ చెయ్యలేరు. తమ పని తాము చేసుకోవటంలోనే వీరికి తృప్తి ఎక్కువ. తమ పని విషయంలో ఎవ్వరి మీద ఆధారపడరు. మంచి నైతిక విలువలను ఎక్కువ అన్యాయము, అక్రమాన్ని ధైర్యంగా విమర్శిస్తారు. వీరికి న్యాయాన్యాయాల విచక్షణ జ్ఞానం ఎక్కువ. అవినీతికి ధర్మానికి లొంగరు. మంచి కార్యాదక్షణ కలిగి ఉంటారు. ఏ పనికైనా బాగా ఆలోచించి కానీ ముందడుగు వెయ్యరు. తమ నిర్ణయాన్ని మధ్యలో మార్చుకోలేరు. తాను నమ్మిన దాన్ని సాధించే వరకు నిర్విరామంగా ప్రయత్నిస్తూనే ఉంటారు.
అందరితో చనువుగా ఉంటారు. మంచి స్నేహశీలి. ఏ వయసులోనూ వారైనా ఆకర్షించి వారితో మంచి సాన్నిధ్యాన్ని పెంచుకోగలదు. వీరికి సంగీత సాహిత్యాల మీద ఎక్కువ ఎక్కువ మక్కువ, కొంచెం ప్రవేశం కూడా ఉండవచ్చు. కానీ దాని మీద జీవనం సాగించలేరు కదా. వాటి మంచి ప్రావీణ్యము మరియు ప్రావీణ్యము మరియు సంగీతం లాంటిది నెరవేర్చుకున్న అది మధ్యలోనే ఆగిపోదు. ఈ స్త్రీ పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దగలదు. వారిని మంచి క్రమశిక్షణలో పెంచి విద్యాబుద్ధులు నేర్పించగలదు. ఈమె ఒక మంచి భార్యగా, మంచి తల్లిగా తన పాత్రను పోషించగలదు. ఇదండి ఈ వృషభ రాశి వారి స్త్రీ మరియు పురుషుని స్వభావం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో వృషభ రాశి వారైతే మీ కామెంట్ రూపంలో మరి ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలుపగలరు. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.